ఓకే అక్కడ నల్గొండ సాగర్ జైల్లో దొరికిన తర్వాత ఇంట్రాక్షన్ అయిన తర్వాత మొత్తం ప్రాపర్టీ రికవర్ అయిపోయింది తిరిగి మీకు చర్లపల్లి జైలు పంపారు అక్కడి నుంచి వెళ్ళి నల్గొండ పంపించాను సార్ నల్గొండలో నన్ను పెట్టుకోవడానికి భయపడరు అక్కడి నుంచి వెళ్ళి జంగూడవ పంపించారు జెంచెలగూడ కూడా నా కోసం మొత్తం తెలిసి అక్కడ కూడా పెట్టుకోవడానికి భయపడరు అక్కడి నుంచి వెళ్ళి మన ఇక్కడ పంపించు చర్లపల్లి చెల్లపల్లెం పంపించు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు జైల్లో ఐదు సంవత్సరాలున్నా సార్ ఓకే శిక్ష పడింది అంటే అండర్ రాలే ఉన్నా శిక్ష పడగానే అండర్ రాలేదు సార్ అంటే మొత్తం అన్ని కేసుల్లో ఉన్నాయి ఇప్పుడు చెప్పిన అన్ని కేసుల్లో మొత్తం కేసు వాటర్ కేసు సార్ కొన్ని కేసులు కన్విన్షన్ వచ్చి అది అయిపోయింది అయిపోయినాయి మొత్తం అయిపోయినాయి సార్ రిమాండ్ పీరియడ్ అక్కడ సెటప్ అయిపోయాను జైల్లో ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉంటుంది సార్ ఇప్పుడు చెప్పినా కదా సార్ నాకు నాకు పదహారు పదిహేడు సంవత్సరాల అప్పుడు సార్ ఒంటలు పోతామంటే భయం అయ్యేది సార్ మా అమ్మలు అయిపోయి అమ్మాయి ఒంటలు వేద్దామని చెప్పని వేసేది సార్ అలా వెయిన తర్వాత నాకు గుండె బండి అయిపోయింది సార్ ఎందుకంటే అందరూ కష్ట సుఖాలను మాట్లాడుకుంటారు సార్ మా ఇంట్లో అట్లయింది వీళ్ళ ఇంట్లో ఇట్లా అయింది పోలీసులు అని ఇట్లా చేసిండు మా ఇంటికి వచ్చి ఇట్లా చేసిండు అని చెప్పని ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ ఉంటారు సార్ అంటే ఏం తెలియనని తీసుకుపోయి అందులో ట్రైనింగ్ ఇచ్చి బయటికి పంపిస్తారు అన్నట్టు అది అంటే అనేవి ట్రైనింగ్ కాలేజీలు అంటారు సార్ అయితే నిజానికి నేను బయటికి వచ్చిన తర్వాత మ్యాక్సిమం నేనంటే అందరికీ నా పేరు అందరికీ తెలుసు సార్ ఆ క్యాండిడేట్ నేనని తక్కువ మందికి తెలుసు బయటకు వచ్చిన తర్వాత ఏంది ఒక రెండు మడర్లు మూడు మడర్లు చేద్దాం అనుకున్నాను ఎవరు ఎవరైనా సిటీలో పెద్ద పేరు కోసం రౌడి ఉంటారు కదా సార్ వాళ్ళను మర్డర్ చేసి మా నేనంటే అందరికీ తెలివాలే మూడు రోజులు బతికి చచ్చిపోయినా మంచిదే అని చెప్పి అనుకున్నాను అనుకున్న టైంలో మన ఈ వెంకటేశ్వర గారి సార్ వచ్చిండడు నేను అచ్చుడు అచ్చుడితోనే నన్ను పిలిచిండు పిలిచి చారి నీకోసం కోసం ఒక్కొక్కరు అట్లా ఇట్లా అని చెప్పంటే ఎట్లుంటాడో ఇంక అని చెప్పి అనుకున్నాను నువ్వు చూతి తింత సింపుల్గా ఉండవు వాళ్ళు చెప్పేదానికి నీకు అసలు సంబంధం లేదు అని చెప్పని అన్నాడు అంటే ఆ విషయం మనం వెళ్ళేక ముందు సార్ కొన్ని కేసులు బలవంతంగా పెట్టారని చెప్తున్నాను ఇందాక నీకు సంబంధం లేకుండా కూడా లేదు సార్ పెట్టలేదు నేను మీకు చేసిన కేసులే పెట్టా సార్ మరి ముఖేశ్ శర్మ అప్పుడు ఎక్కడ ఉన్నారు అప్పుడు ఆయన కూడా దొరికారా అది దొరికింది సార్ ఆయన ఏమంటారు ఎవరు ఆయన ఇప్పుడు ఎక్కడున్నారా ఆయన ఆయన బయటకు వెళ్ళిపోయాను సార్ అంటే నేను బయటికి వెళ్ళే ఒక రెండేళ్ళు మూడేళ్ళు ముందు ఇదే విషయం సార్థం చెప్పిన సార్ ఇట్లా మన వెంకటేశ్వర సార్థం చెప్పిన సార్ నేను బయటికి పోయిన తర్వాత మళ్ళీ నన్ను పోలీసు వాళ్ళు వాదు వాడెక్కడ వాడే నీ కేసు వీడీ ఎక్కడో అని చెప్పి ఇబ్బంది పెడతారేమో అని చెప్పని చెప్పిన తాను అతను ఇంకొ రెండు నెలలు మూడు నెలలు అయితే రిలీజ్ అవుతాడు సారు వాళ్ళతోని మాట్లాడాడు కానీ సాధారణంగా కొన్ని కేసులు తెయ్యి కొన్ని చెయ్యని కేసులు కూడా పోలీసులు పెడుతుంటారని ఒక ఆరోపణ వాదని నాకు తెలియదు సార్ అది అవధం అది అట్లయితే పెట్టరు నాకు పెట్టలేదు ఇప్పుడు బ్యాడ్ సర్కిల్తో చెడు ఫ్రెండ్స్ స్నేహం చేయడం వల్ల ఫస్ట్ క్రైమ్ చేశాను తర్వాత కంటిన్యూ అయిపోయిందని ఇంకే చెప్తాను సార్ ఇటు తల్లిదండ్రులు దూరం అయిపోయావు సార్ అటు జైల్లో ఎవరు అధికారులు పట్టించుకోరు అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏమనిపించింది నైట్ టైంలో అసలు ఏం చేస్తాం సార్ ఇంక ఇంకా క్రిమినల్ తయారవుతారు సార్ ఇంకా ఇప్పుడు డబ్బు ఉంటే సార్ జైలా ఒక ఫ్యామిలీ తప్ప మొత్తం అని చేయవచ్చు అంటే ఇప్పుడు ఈ వెంకటేశ్వర రెడ్డి సార్ ఇంకో షోన్ బాబు సార్ అనే జైలర్ ఉన్నారు సార్ వీళ్ళు లేకముందు డబ్బు ఉంటే జైలా అని చేయవచ్చు ఒకటి రెండు సంఘటన చెప్పండి ఏం జరిగాయి బిర్యానీ వస్తుంది సార్ మందు తాగొచ్చు బిర్యానీ ఎలాగొస్తుంది స్టాఫ్ తీసుకొచ్చింది సార్ వాళ్ళు ఎంత తీసుకుంటాడు ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకుంటాడు బిర్యానీ బిర్యానీ రెండు వందల రూపాయలు కదా బిర్యానీ రెండు వందల రూపాయలు వంద రూపాయలు వస్తుంది సార్ మందు మందు వెయ్యి రూపాయలు రెండు వేలు తీసుకుంటావు సెల్ ఫోన్ సెల్ ఫోన్ ఐదు వేలు తీసుకొచ్చారు కామనా కామనా అది సార్ పైననే అది జైలు బోర్డు ఉంటా సార్ లోపల మొత్తం రెస్టారెంటే సార్ అది కానీ లోపల ఆల్రెడీ ప్రతి ఆదివారం నాడు మటన్ ఇస్తారు బుధవారం నాడు ఎగ్గిస్తారు ఇంకా అవన్నీ ఎందుకు అవి లేనోడానికి సార్ అది లేనోడానికి ఒక పూట ఇప్పుడు రోజు ఉన్నోళ్ళ తింటా అంటే వాళ్ళ ముఖాలు చూస్తారు కదా ఇవి ఒకరోజు మీరు ఇది అని చెప్పని ఇస్తారు వాళ్ళ అంటే జైల్లో భోజనం బాగుంటుందో బాగోద అప్పుడైతే బాగాలేకుండే సార్ పట్టించుకోరు సార్ కానీ చాలా మంది ఫ్యాక్షనిస్టులు కూడా నచ్చినట్టు ఉండేవారు కదా వాళ్ళతో ఇబ్బంది ఉంటుంది జైల్లో నయం లేదు ఇక సినిమాలో చూపిస్తున్నట్లుగా భోజనాల దగ్గర గొడవలు అవ్వడం అంత లేని ఇక డబ్బులు ఉంటే ఏదైనా చేయచ్చు ఏదైనా ఒక అమ్మాయి తప్పించు అమ్మాయి తప్పించు ఆ అమ్మాయి కూడా చేసుకోవచ్చు మనం పానం అని చెప్పి అని డాక్టర్తో లోపల సెటింగ్ చేసుకుంటే ఆయనే బయట హాస్పిటల్ రాస్తాడు ఆ చిన్న ఎస్కట్ ఉంటారు కదా సార్ వాళ్ళకి అది ఇచ్చి ఇది ఆ నర్సులో రూమ్ ఉంటుంది దానిలో ఓరేవచ్చు